No birds harm to recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మడానికి ఇక్కడ కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో సెండ్ చేయండి. మరిన్ని వివరాలు అయితే ఆ తర్వాత తెలపడం జరుగుతుంది. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చిన్న ముసలయ్య గారి ఫామ్ నుండి చాలా మంచి ఆఫర్ని మేము ముందుకు తీసుకుని రావడం జరిగింది. మనం ప్రతిరోజు చిన్న ముసలయ్య గారి ఫామ్కి సంబంధించిన వీడియోస్ పెడుతూనే ఉన్నాము. చాలా జెన్యూన్ పర్సన్ ఫ్రెండ్స్, మీరు ఆలోచించకుండా తీసుకోవచ్చండి. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. సుమారుగా మనం 2.5 ఇయర్స్ నుంచి పెడుతూనే ఉన్నాము. చాలా బాగుంటాయి కోళ్ళు కూడా, ఆలోచించుకుని తీసేసుకోవచ్చు. చాలా మంచి ఆఫర్ ఉంది, వీడియో చివరిలో చెప్తాను. నల్లబొట్ల సేతువ, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లబొట్ల సేతువ, ఎత్తు 22 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 11 నెలలు, 11 మంత్స్ ఉన్న కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుంది, మంచి షైనింగు, కొత్తకి వచ్చేసి నీట్గా ఉంది, కట్టుకోవచ్చు అని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి 3600 రూపాయలు ఫ్రెండ్స్, 3600 రూపాయలు. మీకు వీడియో చివరిలో ఉంది, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ కాదు, అది కూడా చెప్తాను ఆఫర్ ఏంటనేది. నెక్స్ట్ వచ్చేసి కాకిడేగ, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడేగ, ఎత్తు 22.5 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలు, అంటే ఒక్క సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ కూడా చెప్తాను. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఎందుకంటే నేను మీ ముందుకు ప్రతిరోజు చాలా మంచి కోళ్ళను అయితే తీసుకొని రావడం జరుగుతుంది. అతి తక్కువ ధరలో తీసుకొని వస్తున్నాను. అలాగే కొంచెం పెద్ద అమౌంట్ కోళ్ళు పెద్ద రేట్లో కూడా తీసుకొని రావడం జరుగుతుంది. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ అయితే చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీని కాస్ట్ వచ్చేసి 4600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్, 4600 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి చివరిగా తెల్లనెమలి, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే తెల్ల నెమలిగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 200 గ్రాములుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి 12 నెలలు, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి 4900 రూపాయలు. ఆఫర్ ఏందో ఇప్పుడు చెప్తానండి. ఒక పుంజు వచ్చేసి 3600, మరొక పుంజు వచ్చేసి 4600, చివరి పుంజు వచ్చేసి 4900. యావరేజ్గా చూసుకున్నా కూడా మూడు కలిపినా కూడా 13,000 చిల్లర వస్తుంది. అంటే అమౌంట్ వచ్చేసి 13,000 చిల్లర వస్తుంది విడివిడిగా చూసుకున్నట్లయితే. బల్క్గా ఎవరైతే తీసుకుంటారో మూడు పుంజులు కలిపి తీసుకున్న వారికి చాలా డిస్కౌంట్. అంటే విడివిడిగా తీసుకుంటే వేరియేషన్ ఉంటుంది. మీకు బల్క్గా తీసుకుంటే మూడు పుంజులు కలిపి తీసుకున్న వారికి 10,999 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 10,999 రూపీస్గా చెప్తున్నారు. కావాలి అనుకున్న వారు చిన్న ముసలి గారి ఫోన్ నెంబర్ని అయితే నేను వీడియో టైటిల్ ఇస్తాను, తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మూడు పుంజులు చాలా బాగుంటాయి, ఇప్పటికిప్పుడు కట్టుకునే కోళ్ళు అన్నీ కూడా ఫుల్ కండిషన్లో ఉన్నట్లుగా చెప్తున్నారు. చాలా జెన్యూన్ పర్సన్, ఆలోచించకుండా తీసుకోండి. కావాల్సిన వారు టైటిల్ నెంబర్ని సంప్రదించండి. ఇకపోతే అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫామ్స్ అండి. కావాలి అనుకున్నవారు టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తాను, సంప్రదించండి. ఒక రూపాయి అటు ఇటు తీసుకుందాం అనుకున్న వారే కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.